నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీసీ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ నమస్కారం సార్ నా పేరు నగేష్ అండి హోమ్ గత వన్ ఇయర్ నుంచి మోగుదేవి పిఎస్ లో హోమ్ గార్డు అనిపిస్తున్నాను ముందు హోం చేశాను సార్ కానీ నేను మాది కూడా ఇప్పటికే చాలా తప్పు సార్ నాయుడు గారు అయితే బాగుండేది సార్ ఒక అతను ఉన్నాడు ఏదైతే తెల్లవాళ్ళు కబ్జాయాలి అతను కట్టేస్తే మా తోటి హోమ్ సార్ కాకపోతే ఆయన నిర్ణయం చేయమని నేను అనట్లేదు సార్ ఏ ఓమ్ గడ్డ ఉంచట్లేదు సార్ సబ్ డివిజన్లో ఏదో ఒక ఎమ్మెల్యే గారి పేరు చెప్పు మినిస్టర్ పేరు చెప్పు వాళ్ళ బావ ఎవరో ఒకటి సుబ్రహ్మణ్యం ఉన్నారని సార్ టీవీ ఫైవ్ అని సార్ అతను సీక్రెట్గా ఎవరు ఆడి వస్తే వాడికి ఫోన్ చేయడం డ్యాక్నైజ్ చేయడం ఈ మధ్యన రీసెంట్గా పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు సార్ పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడు మోబుదేవి టెంపుల్లో గొడవ అయింది ఒక ఎస్సీని పట్టుకుని ఒక గార్డు నువ్వేం చేస్తావు నువ్వేం చేస్తావని అలాది మంది ఉండగా మాట్లాడితే దాని గురించి ఎవరో స్పందించలేదు సార్ ఒక ఎస్సీ గారినే ఒక హోంగార్డ్ స్థాయిలో బెదిరిస్తే ఏం చేయకపోతే ఎట్లా సార్ అంటే కులమానా కులం తక్కువ మాత్రం ఏం చేయకపోయినా మార్చేస్తారా అతనే నేను ఓపెన్ థింకింగ్ నేను ఫోర్ నైన్టీన్ సీనియర్ ఇద్దరం కలిపి డొంకలో ముందు తాగుతున్న కోసిపోవడం ముగ్గురిని తీసుకువచ్చి ఆ నైట్ రన్స్ ఆఫీసరు హెడ్ కానిస్టేబుల్ వెంకటేశ్వరరావు గారికి ఇచ్చాం సార్ ఆ వెంకటేశ్వరరావు గారిని పొద్దున్నే ఏడు గంటలకు వచ్చి ఎమ్మెల్యే గారి తాలూకా ఆడవడ తీసుకొస్తాకని చెప్పి ఆ కాగితీని తీసుకెళ్లిపోయి చింపేసేసారు అది ఎస్ఐ గారు నోటీసులో కూడా కట్టలేసారు తర్వాత పదిహేను రోజులకి ఎమ్మెల్యే గారి ఆఫీస్ నుంచి పోను వెళ్ళి డిఎస్పి మేడం గారిని కలిసాం సార్ మమ్మల్ని హెడ్ క్వార్టర్కి ఉమ్మన్నారు ఇచ్చారు ఇచ్చిన తర్వాత డిఎస్పి మేడం గారిని కలిసాం కలిస్తే మేడం కూడా ఏం రెస్పాన్స్ అవ్వాలి సార్ సుబ్బారావు హెడ్ కానిస్టేబుల్ ఉన్నారు సార్ ఐడి పార్టీకి నేను పిలిచాను సార్ గతంలో ఐదు సంవత్సరాలు ఐడి పార్టీ చేశాను సార్ క్రైంలో తిరిగాను సార్ కేకాట్లు పట్టించాను సార్ దాని నిమిత్తం ఇన్ఫర్మేషన్ రమ్మన్నా సార్ నేను రానాను అన్నాను రానిటప్పటికి మేడం గారు ఏదన్నా అనుకోండి ఏదన్నా ఇన్ఫర్మేషన్ తెలిసి చెప్పమన్నారు సార్ వీళ్ళు వారం రోజులకి ఒక రేటు గడ సార్ తర్వాత నా దగ్గరికి వచ్చి సుబ్బారావు గారు నేను తీసుకుంటా నేను అని చెప్పి నన్ను చెప్పగా నేను సుబ్బారావు గారికి తెలియకోకుండా ఇన్ఫర్మేషన్ ఇచ్చాను సార్ ఆ విషయం సుబ్బారావు టీవీ ఫైవ్ సుబ్బారావుతో ముందు తాగుతూ అసభ్యకరంగా మాట్లాడి నన్ను అల్లరి చేసి ఎమ్మెల్యే గారిని దృష్టిలో పెట్టి నన్ను ఎక్కడి నుంచి పంపించేదా నిద్రపోలేదు సార్ మా వాళ్ళు మోగుదేవి స్టేషన్లో ఆరు నెలలకు ఒకసారి టర్న్ ఉండేది సార్ ఓపీపీఎస్లో మోగుదేవి టెంపుల్కి సంబంధించి అక్కడ మూడు సంవత్సరం నుంచి ముగ్గురు హోంగార్డ్లు వెళ్తున్నారు సార్ హెచ్జీ దుర్గారావు సార్ టూ ఫిఫ్టీ ఎయిట్ హెచ్జీ త్రీ ట్వంటీ ఎయిట్ జరుగుసీను హెచ్జీ ఫైవ్ డబల్ సెవెన్ వీళ్ళు ముగ్గురు తప్ప ఆ ఓపీపీఎస్లో ఎవరు ఉద్యోగం చేయడానికి అర్హులు కాదు సార్ ఎందుకంటే వాళ్ళ నాయుడు గారు ఎమ్మెల్యే గారు మనుషులు అశ్విని ఫోన్ చేస్తారు మిగిలితే అశ్విని ఫోన్ చేస్తారు ఏం జరుగుతుంది సార్ పవన్గడ్డ సబ్ డివిజన్ పోలీసు వాళ్ళు ఉద్యోగాలు చేయాలా అక్కర్లేదా సార్ ఎస్సీని బెదిరిస్తారు సిఏలు బెదిరిస్తారు డిఎస్పీని బెదిరిస్తారు ఇంకేం ఉద్యోగం చేస్తాం సార్ ఎస్ఎంఆబర్ రన్ అవుతుంది వాటర్ బియ్యం రన్ అవుతున్నాయి ప్యాగార్లు రన్ అవుతున్నాయి ఏం చేయాలి సార్ దయచేసి ఈ యమునగడ్డ సబ్ డివిజన్ గురించి ఒక్కసారి ఆలోచించాను సార్ పర్సనల్గా మీ నెంబర్కే పెడుతున్నాను సార్ మీరు పిలిపించి నన్ను అడిగినా ఎంక్వైరీ చేసినా ఎంత జరుగుతుంది ఎస్బీఐ గారు ఏం చేస్తున్నారు సార్ ఏదో రోడ్డు మీద బండి ఓగబు యాభై రూపాయలు తీసుకుంటే వీడియో రికార్డులు చేసి బ్యాక్ మెయిల్ చేసి వాళ్ళ దగ్గర మాసాలు మాసాలు కేజీ మాసాలు తమ్మంటే మేము ఇరవై రోజులు ఉద్యోగం చేస్తున్నాం సార్ నెల ఉద్యోగం చేస్తే ఇరవై ఏళ్ళు రావు సార్ నేను కంటిన్యూగా ఇంతవరకు ఉద్యోగాలు ఆప్షన్ లేను సార్ నా డేటా బర్త్ చెక్ చేసుకోండి సార్ నేను ఎంతక్రైం లేని వాళ్ళని రీసెంట్గా సోష్ఠపురం దొంగలు వచ్చి మన ఏరియాలో కరెంటు తీగలు కట్ చేస్తే ఆ దొంగల్ని నేను క్యాచ్ చేసి తీసుకొచ్చి పట్టువచ్చి ఐదు లక్షల కోప కప్ చెప్పాను సార్ ఆ మరుసలు రెండో రోజున పేరు వచ్చిందని చెప్పి ఈ మాదిగొడికి అక్కడ పేరు రావటం అని చెప్పాను మాదిగోడు ఇక్కడ ఉంటాం ఏంటి మన ఏర్యాలని చెప్పి అశ్విని ఫోన్ చేసి టీవీ నైన్ ఫైవ్ సుబ్బారావు హెడ్ కానిస్టేబుల్ సుబ్బారావు ఈ దుర్గారావు ఈ ఐదుగురు కలిపి కుట్ర పని నన్ను హెరాస్మెంట్ చేస్తున్నారు సార్ ఏం చేయమంటారు మీ కాల్ కోసం ఎదురు చేస్తాను సార్ చచ్చిపోమన్నా చచ్చిపోతాను లేదు నా గురించి ఎంక్వైరీ అన్నా చేయండి సార్ ఎవరైనా సరే నేను ఆనిస్ట్ని నేను చెప్పట్లేదు సార్ నేను ఆఫీసర్ చెప్పిన పని చేస్తానని చెప్తున్నాను నేను ఆనిస్ట్ని పోలీసులు ఎవరు ఆనిష్టం ఉంటారు సార్ దొంగ ఉద్యోగం ఇరవై ఏళ్ళు ఎక్కడున్నా సంపదించుకుంటాం సార్ అది కాదు మనం యూనిఫామ్ వేసుకున్న తర్వాత ఆ సర్వీస్కి ఎంతనాయం చేసేదనేది మనకు ఉండాలి రిజిస్టర్లో వాటర్ పింపు పట్టుకోవటం కానీ ప్యాకెట్లు పట్టుకోవటం కానీ ఒక సంవత్సరం శ్రీనివాస డిఎస్పీ గారు ఉన్న టైంలో పదిహేను రోజుల్లో మూడు వందల డెబ్బై ఐదు కేసులు పెట్టాను సార్ ఇరవై ఏడు లక్షల ప్రాపర్టీ సార్ దాని మస్తాన్ కాన్ గారు సాక్ష్యం సార్ ఆ దెబ్బతో నన్ను తీసుకెళ్ళి ఏ టీపీ టీడీపీ పరిపాలనలో నన్ను హెడ్ క్వార్టర్లో బొచ్చును పోపించారు నాకు ఎందుకని ప్రశాంతంగా కూర్చున్నాను సార్ అట్టగా ప్రశాంతంగా అవును గార్డులు చేస్తున్నారు అలర్ చేశారు సార్ లేనిపోయిన చెప్పి సరే ప్రశాంతంగా ఉందామని చెప్పి మోగుదేవి వచ్చాను సార్ మోగుదేవులో తెలియకోకుండా హెరాస్మెంట్ చేస్తున్నారు సార్ సీక్రెట్ ఏంటి సార్ హోంగార్డులకి ఏం కర్మ సార్ ఉండ విషయం చెప్తే తప్ప లోకల్లో వీడు ఇలాంటి వాళ్ళని ఆఫీసర్ చెప్తే తప్ప ఆఫీస్ చెప్పిన పని చేస్తే తప్ప అంటే ఈ గార్డు దుర్గారావు చెప్పిందే చేయాలా వాళ్ళు ఎవరు చేయకూడదా చేస్తే తక్కువ కొలబోళ్ళ ఏం సార్ కులంలో మాదిగోళ్ళ పుడతాను నేను చేసిన తప్ప సార్ నేను మాదిగోడలో పుడతాను చేసిన తప్ప సార్ ఏదన్నా తప్పుగా మాట్లాడితే క్షమించండి సార్ ఎస్బీఐడ్లో ఉన్నారు సార్ ఎస్బీఐలో ఎంక్వైరీ చేయట్లే ఆ ఎస్బీఐ గారు సార్ రెండు సార్లు చెప్పాను సార్ సార్ అట్లా చేస్తున్నాడు ఏంటి సార్ వాడు అవార్డు నడుతుంది సిసి గారు ఫోన్ చేస్తాడు డీజీపీ ఆఫీస్ నుంచి ఫోన్ చేపిస్తాడు ఎమ్మెల్యే గారు ఫోన్ చేస్తాడు ఇప్పుడు ఎవరు రావాలని భయపెడుతున్నాడు సార్ ఎంతమందిని భయపెడతాడు సార్ అట్లా ఆయన ప్రోటోకాల్ డ్యూటీ తప్ప ఒక బందోబస్తుకి రాడు ఏడ్ని బ్యాక్మెయిల్ చేయొచ్చు చేస్తారు ఆరోగ్య గారిని బ్యాక్మెయిల్ చేస్తారు బందోబస్తు అయితే బందోబస్తున్నాడు నాకు బందోబస్తు చేసి మగవాళ్ళని తొగడాలు మహబుదేవి నుంచి మార్చేవాళ్ళు లేడు కావాలంటే నా గురించి అడగండి సార్ పది నెలలు చేశాను మహబుదేవిలో గడ్డలో రెండు సంవత్సరాలు చేశాను కానీ ఈ దుర్గారం దుర్గారన్న వ్యక్తి ఏం చేస్తున్నాడు డ్యూటీ అతను డ్యూటీ ఏంటి ఈ జరుగు శ్రీనివాసరా డ్యూటీ ఏంటి కే కొత్త పవన్లో పేకాట ఎస్ఐ గారు లేనప్పుడు ఎందుకు రన్ అవుతుంది ఎస్ఐ గారు ఉన్నప్పుడు ఎందుకు రన్ అవ్వట్లా అక్కడ గూడువులు ఉన్న అడగండి ఎవరు డబ్బులు తీసుకుంటున్నారు రైతుల వచ్చి పగల పూట డబ్బులు ఎవరు తీసుకున్నారు అడగండి నేనుగా పేగాటగా డబ్బు తీసుకున్నాను అంటే నేను ఇష్టం సార్ నా ఉద్యోగం తీసేసిన ఇష్టమే కానీ ఇన్ఫర్మేషన్ ఎందుకు ఇస్తానంటే సార్ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు సార్ పోలీసు ఇబ్బంది పడుతుంది సార్ పోలీస్ ఆఫీసులో కూడా ఏం చేయలేము పోతే ఇష్టం సార్ ఒక పేగాటుండి పట్టుకుంటే ఎమ్మెల్యే పోను ఎమ్మెల్యే గారు ఏం చేయలేదు సార్ వికాస్ ఇదండి సార్ మన రాజాబాబు తర్వాత వచ్చి ఆయన అల్లుడు సార్ ఎమ్మెల్యే గారు అల్లుడు సార్ నేను ఆల్రెడీ ఎమ్మెల్యే రమణ గారి దగ్గరికి వెళ్ళాను సార్ రమణ గారిని అడిగితే రమణ గారు నేనేం చేయలేను బాబు ఇటువరకు రోజులు ఇప్పుడు నా చేతి మీద ఏమైనా అడగట్లేదు వాళ్ళ ఇష్టం వాళ్ళు అవ్వ కానీ నా స్థాయి మించిన పని చేస్తున్నాను సార్ ఇది పర్సనల్గా మీకే పెడుతున్నాను సార్ వీడియో మేడం గారికి చెప్పాను సార్ ఇది మేడం ఎంక్వైరీ చేయండి మేడం ఎంక్వైరీ చేసి మేము ఏ దోమి దాకా చెప్పండి కేసు కట్టండి నన్ను సార్ ఒక బండి దగ్గర యాభై రూపాయలు తీసుకుంటే ఓం కట్ట తప్పేమో సార్ ఇస్తున్నారు తీసుకుంటున్నాం అడగక్కర్లా అది మా మంచి తన అయితే తెల్లవారు లేదు తిరుగుతున్నారు యాభై రూపాయలు తీసుకుంటే తప్పేమో సార్ మా స్థాయి మించి మేము చేస్తే తప్పు కానీ ఇప్పుడు గ్యామ్లను పట్టుకోవడం తప్ప రైస్ మాపియాలు పట్టేద్దాం తప్ప ప్యాకెట్ల పట్టేస్తాం తప్ప నేను చేసింది తప్ప లేదా నా కులంలో పుడతాం నేను చేసింది తప్ప దయచేసి దీని గురించి ఒక్కసారి మీరు ఎంక్వైరీ చేసినా నన్ను అబ్జర్వ్ చేసినా మీ ఇష్టం సార్ మీరు ఏ శిక్ష చేసినా మీ శిక్షకు నేను అర్హుణ్ణి వెనకూరులో నేను నాలుగు నెలల నుంచి హెరాస్మెంట్ చేస్తాను సార్ నా నా కొడుకు నా కొడుకు స్టేట్ మొన్న ఎంపీసీలో నాలుగు వందల అరవై నాలుగు మార్కులు వచ్చింది సార్ నాకు ఏదన్నా అయితే అదేమంటే రైసే వాళ్ళని గుద్దేమను గుద్దేసి నేను చూసుకుంటే యాక్సిడెంట్ కేసు కట్టేస్తాం అని పబ్లిక్లో టాక్ సార్ పబ్లిక్ ఎందుకు నీకు లేనిపోయా అని చెప్పి తిడతాం సార్ నా ఫ్యామిలీకి నాకు ఏదన్నా జరిగితే నేను రైస్ మాఫియా వాళ్ళు రాజాబాబు తుర్గారావు టీవీ నైన్ టీవీ ఫైవ్ సుబ్బారావు మీరు ఎంక్వైరీ చేయండి సార్ ఎంక్వైరీ చేయమంటే చేయట్లేదు సార్ అందుకే ఈ సాహసం చేస్తున్నాను సార్ మీ గొప్పతనం తెలిసే నీకు ఈ సాహసం చేస్తున్నాను సార్ మీరు మంచి మా ఆఫీసర్లు అందరూ చెప్పారు సార్ నేను చేసిన ఆఫీసర్ల దగ్గర అడగండి సార్ నేను అలా అనుకున్నాను దాన్ని బట్టి సత్తికిషోర్ గారు ఉన్నారు సార్ ఎస్ఐ గారు రవికుమార్ గారు ఉన్నారు సార్ సందీప్ గారు ఉన్నారు సార్ శ్రీనివాస్ గారు ఉన్నారు సార్ నేను చేసిన విజయకుమార్ గారు ఉన్నారు సార్ ఎం శ్రీనివాసరావు గారి దగ్గర ఐడి పార్టీ చేశాను సార్ చాముండేశ్వరి మేడం గారి దగ్గర ఐడి పార్టీ చేశాను సార్ నేను చేసిన తప్పేండి సార్ పేగటోళ్ళ పట్టేతం తప్ప రైసోళ్ళ పట్టేతం తప్ప హోంగార్డు ఉన్న స్థాయిలో ఒక ఎస్సీ చేయాల్సిన ఉద్యమం హోంగార్డు నుంచి చేస్తున్నాను సార్ నేను సబ్ డివిజన్లో ఒక ఎస్సీ చేయాల్సిన ఉద్యోగం నేను చేస్తున్నా గవర్నమెంట్ చేస్తుంది అలా పోయి నువ్వు వంద రూపాయలు తిన్నావు నీ మీద కేసు కడతాము నువ్వు ఫోన్ తీసిరా నేను చెక్ చేస్తాను ఎవరు చెక్ చేస్తారు సార్ అందరూ ఫోన్ చెక్ చేయండి సార్ బ్యాక్ బ్యాక్మెయిల్ సార్ ఏం కూడా పడతాను నా తప్ప నేను తప్పు చేశానా ఆకుల పోలే ఉద్యోగాలు చేయాలి ఇక్కడ అదేమంటే ఆఫీసుని బ్యాక్మెయిల్ చేయండి నేను సార్ ఇది ఈ సొసైటీని మార్చండి సార్ మీరు వచ్చేనా గొప్పతనం అని చెప్పారు కాబట్టి మన ఆఫీసర్లు చెప్పారు ఎస్ఐ గారు ఆనిస్ట్ అన్నారు ఎస్పీ గారు ఆనిస్ట్ కరెక్ట్గా ఉండాలని చెప్పారు కాబట్టి ఈ వీడియో మీకు అప్లోడ్ చేస్తున్నాను సార్ ఇది రీసెంట్గా ఇంకా చాలా ఉన్నాయి సార్ కావాలంటే పర్సనల్గా వచ్చి మిమ్మల్ని కలుస్తాం సార్ బతుకుంటే గుడ్ నైట్ సార్ బ్యాడ్ నైట్ సార్ ఇంతటితో నేటి వార్త సమాప్తం మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది కేవీసీ న్యూస్ అంటిల్ దెన్ సైనింగ్ ఆఫ్ మీ